నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై రెండు రూపాయల అరవై ఒక్క పైసాగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ముప్పై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల మూడు వందల ఎనభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల ఏడు వందల అరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఆరు దినార్ల నూట నలభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఒక్క dinar ఐదు వందల ఇరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఆరు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై మూడు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై మూడు రూపాయల పది పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి నలభై తొమ్మిది పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై రెండు రూపాయల అరవై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.